పోలేదు. తర్వాత అది మొత్తం కూడా 24 hours into 7 ఉంటుంది. అత్యవసర పరిస్థితులు, ఎమర్జెన్సీ, మనకు ఎవడో మనకు పట్టేసుకున్నాడు, ఏదో ఒక విధంగా ఆ నెంబర్ని మనం ఫీడ్ చేసుకుని గబక్కన మనం ఆ ఫోన్ ఇట్లా నొక్కితే ఆ నెంబర్ దగ్గర వాళ్ళు వచ్చేస్తారు. ఆ నెంబర్ ఏదంటే అత్యవసరమైనటువంటిది 112 ఎమర్జెన్సీ. అది పోలీస్కి వెళ్ళిపోతుంది, అలాగే అగ్నిమాపకకి వెళ్ళిపోతుంది, ఆ పిల్లని తగలబెట్టినా ఏది చేసినా. అలాగే ఆరోగ్యరీత్యా ఏదన్నా సీరియస్ అయ్యి మనం యాక్సిడెంట్ అయినా ఏదైనా 112కి వెళ్ళిపోతే అది ఎమర్జెన్సీ కాల్గా. అట్లనే కొంతమంది సైబర్ నేరగాళ్ళు అంటే దొంగతనం చేసేసి లేకపోతే మనల్ని కిడ్నాప్ చేసి అలాంటివి జరిగినప్పుడు 1930 అది సైబర్ నేరగాళ్ళ నెంబరు. ఇప్పుడు మనకు తెలిసిందే, ఏదన్నా మన ఇంట్లో ఈ తిమ్మాపురంలో జరిగిందనుకో, మనము గబక్కని చెప్పాలి అంటే 100 తెలుసు కదా, 100కి ఫోన్ చేస్తే పోలీసులు వచ్చేస్తారు. అదే ఆడపిల్లకి మరి ఇన్ని చెప్తున్నారు, ఆడపిల్లకి మరి రక్షణ అన్నీ అంటున్నారు, మన ఇంట్లో ఏమి ఇవ్వరు. అలాంటప్పుడు మనకు ఆడపిల్ల పుట్టడమే కష్టం అనుకున్నప్పుడు ఆడపిల్ల పుట్టగానే అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, అది మనకు రక్షణ కాదా? డబ్బులు లేవు, డబ్బులు లేవు, ఈ పిల్ల పుట్టింది, ఏమి పాలక లేవు, అవి లేవు అనుకుంటారు. వెంటనే ఆడపిల్లలు పుట్టగానే డబ్బులు ఇస్తున్నారు, ఒక రగ్గిస్తున్నారు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని కొన్ని దేశాల్లో, కొన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ బడ్జెట్ను బట్టి ఇస్తూ ఉంటారు. అలాగని మన ఏపీలో అయితే డబ్బులు వేయటమే ఉంది అకౌంట్లో. దాన్నే ప్రధానమంత్రి మాతృత్వ వయోజన ఈ స్కీమ్ అనేటువంటిది జరుగుతూ ఉంది. దాంట్లో కూడా కొన్ని చేంజెస్ జరిగినాయి. అయితే పిల్ల పుట్టిన దగ్గర నుంచి ముసలోళ్ళ దాకా కూడా ఆ స్కీమ్లోని రక్షణ కల్పిస్తూ ఉన్నారు. అంటే నవజాత శిశువు అంటే అప్పుడు పుట్టినప్పటి నుంచి చచ్చిపోయిన దాకా. అలాగే బిఎస్వై బాలికా సమృద్ధి యోజన. బిఎస్వై అంటే ఇది పాప 10 సంవత్సరాలు నుంచి ఉన్న పిల్లలు, అంటే ఆ వయసులోపు ఉండాలి, ఆ వయసు కన్నా ఎక్కువ ఉంటే కుదరదు. ఆ వయసులోపు ఉన్న పిల్లలకి అందరికి కూడా పోస్ట్ ఆఫీసులో కానీ బ్యాంకులో కానీ బిఎస్వై పథకం ఉంది. అది తల్లిదండ్రులు, ఆడపిల్ల తల్లిదండ్రులు అది వేసుకోవచ్చు. అది మీ చదువుకి, మీ మ్యారేజ్కి ఆర్థికంగా ఉపయోగపడుతుంది. సుకన్య సమృద్ధి యోజన ఎస్ఎస్వై సుకన్య సమృద్ధి యోజన కూడా మీకు ఆర్థికంగా వెసులుబాటు మ్యారేజ్ టైంలోనూ అధిక చదువులు, పెద్ద చదువులు పోవాలన్నప్పుడు సహాయపడుతుంది. తర్వాతంగా ఈ స్లోగన్ ఏమని ఉందంటే, ఆడపిల్లని ఏమో అంటున్నాము, పుట్టనిద్దాం. ఆడపిల్లని పుట్టనిద్దామా వద్దా, చంపేద్దామా? ఆడపిల్లని బతకనిద్దాం, చంపేయకుండా, భ్రూణహత్యలు చేయకుండా, కడుపులో కడుపులో చిదిమేయకుండా బతకనిద్దాం. ఆడపిల్లని ఏం చేద్దాలా? చదవనిద్దాం. చదవాలా వద్దా? ఆడపిల్ల చదవాలి. అలాగే ఆడపిల్ల కూడా అన్ని రంగాల్లో ఎదగాలి. అప్రిషియేషన్, స్త్రీకి గౌరవం. ఏదన్నా క్లాసులో మంచిగా ఫస్ట్ క్లాస్ వచ్చింది అనుకో, ఆ ఊరు మొత్తం కూడా ఆమెని అప్రిషియేషన్ చేసి అమ్మ పై చదువులు చదువు అని ఒక గౌరవపదంగా గౌరవించడం స్త్రీ పట్ల అందరికి కూడా ఒక అత్యుత్తమైనటువంటి గౌరవం ఇవ్వాలని బాలిక దశ నుంచి కూడా చాలా ఉన్నాయి. ఇదంతా చెప్పుకుంటూ పోతే మీ అందరికీ మీకు కొంత కొంత అర్థం కాదు. కానీ ఒక్కొక్కరు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ క్లాస్కి ఇద్దరు చొప్పున. ఎన్ని క్లాసులు ఉన్నాయి ఇక్కడ? క్లాస్కి ఇద్దరు చొప్పున రండి. మీ సార్ కూడా ఉంటారు. తర్వాత నేను కొంచెం క్వశ్చన్ చేస్తాను.